గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయంలో యూత్ సభ్యుల ఆధ్వర్యంలో దుర్గామాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా దేశీ శరన్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. మంగళవారం ప్రత్యేక పూజలు, ధూపదీప నైవేద్యాలు భక్తుల చేత అందజేయబడ్డాయి. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయబడ్డాయి. ఇక పురోహితులు మురళీ శర్మ మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే మంచి జరుగుతుందని, యువతలో దేశభక్తి పెంచుకోవాలంటూ అభ్యర్థించారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గత ఆరు సంవత్సరాలుగా మన శ్రీ అంగడిపేట భక్తాంజనేయ స్వామి ఆలయం ఎదురుగా ఆవరణలో మనము దుర్గాదేవిని నిలుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా మనము ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన దుర్గామాతను మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నెరవేర్చుతున్నాము. అదేవిధంగా ఈ శనివారం రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేయగలరు. అదేవిధంగా రోజు కూడా అమ్మవారి యొక్క పూజను తిలకించి తీర్థప్రసాదం స్వీకరించి ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పొందగలని కోరుతున్నాము. శ్రీమాత్రే నమః. జై మాతా, జై శ్రేష్ఠ.